తేమ శాతంలో సేవా కేంద్రం వద్ద ఎంత రీడింగ్ వస్తే మిల్లు వద్ద కూడా అంతే రీడింగ్ రావాలని, కానీ దానిలో మార్పు ఉంటే చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు హెచ్చరించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. కృష్ణా జిల్లా గంగూరులో రైతు సేవా కేంద్రాన్ని సీఎం చంద్రబాబు, మంత్రులు nadendlamanohar, కొల్లు రవీంద్ర ఇవాళ సందర్శించారు. ఈ సందర్భంగా సేవా కేంద్రంలో ఓ రైతుతో సీఎం చంద్రబాబు మాట్లాడారు.
కావాల్సింది ఏంటంటే సిస్టమ్స్లో ఎంత దిగుబడి వచ్చిందో కూడా మీరు ఎస్టిమేట్ చేయాలి.
అదే సార్, దిగుబడి.
Not only నువ్వు Agriculture కమిషనర్గా చెప్తున్నా, నీ పని ఏంటంటే దిగుబడి ఎంత వస్తుంది,
I got it sir. Yes sir. Okay sir.
ఆయన దగ్గర దిగుబడి ఎంత వచ్చింది, ఇంకొకరిది ఎంత వచ్చింది, ఈయనది ఎక్కువ వస్తే బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమేం చేశాడు,
Yes sir. Yes sir.
Then ఎట్లా మీరు ఎన్హాన్స్ చేయగలుగుతారు ప్రొడక్షన్ అండ్ ప్రొడక్టివిటీ. మీరు condition thirty five bags forty bags అనేది మాల్ ప్రాక్టీస్ చేయకుండా వేరే వాళ్ళు వచ్చి అమ్మకుండా పెట్టుకున్నాం.
Yes sir. Yes
కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఎంత దిగుబడి అయితే అంత తీసుకోవాలి మీరు. Be clear, that is the one. ఇది రెండోది, ఈ పోర్టల్లో మీరు చేయాల్సింది ఏంటంటే వెరైటీ అవన్నీ పెట్టారు. ఆ వెరైటీ కూడా నెక్స్ట్ ఫేజ్లో మనుషులు కన్జ్యూమ్ చేసే వెరైటీనే ఉండాలి.
yes sir.
Varieties change కూడా ఇప్పటి నుంచి వర్కౌట్ చేసుకోవాలి మీరు.
చేస్తాం
వన్స్ అది కానీ వర్కౌట్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది, ఇప్పటి నుంచి ప్లాన్ చేయడం.
సార్.
మూడోది, ఈ చిన్న చిన్న కాలమ్స్లో మీరు నాకు అక్కడ ఎంత క్వాంటిటీ
క్వాంటిటీ అమ్మారు అనేది కూడా రావాలి.
క్వాంటిటీ అమ్మింది వస్తే ఎస్టిమేషన్ బ్యాలెన్స్ అన్నారు, అది కాదు ఇక్కడ ఎంత క్వాంటిటీ ఎస్టిమేషన్ ఎంత రావాలి, ఎంత అమ్మారు, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు. అది కొడితే ఇన్స్టాల్మెంట్గా ఎప్పుడెప్పుడు అమ్మారో డేట్ వరకు వచ్చేసేయాలి.
ప్యాడీ ప్రొక్యూర్డ్ కదా sir, what we have procured from
paddy procured అది రావాలి,
Yeah procured
what we have procured
ఆటోమేటిక్గా రావాలి.
what you have procured క్లియర్గా రావాలి.
అది రావాలి.
ఇతనికి ఫార్టీ
అప్పుడు
ఎస్ సార్, పెట్టి
ఫార్టీ బ్యాగ్స్ వస్తుంది అనుకున్నాం సార్. థర్టీ ఫైవ్ బ్యాగ్స్ అనేటువంటిది వచ్చింది సార్.
ఫార్టీ బ్యాగ్స్ వస్తుందని
మన అంటే that's maximum మనం
మనము
what is the average yield as on today?
Average.
రాష్ట్ర రాష్ట్రంలో మీరు మూడు లక్షల మంది దగ్గర ప్రొక్యూర్ చేశారు.
అవును సార్,
మూడు లక్షల మంది దగ్గర ప్రొక్యూర్ చేసినాక ఆవరేజ్ ఈల్డ్ ఎంత వచ్చింది
మాకు టూ పాయింట్ సిక్స్ సెవెన్ వచ్చింది sir on average tons per hectare.
అంటే ఎన్ని బ్యా ఎన్ని two point six
seven metric
Two point six seven metric tons per hectare sir, sorry per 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 acre sir, per hectare రెండు point ఆరు ఏడు
per acre per acre
Two point six how many bags per hectare?
అంటే
acre sir, acre acre
అంటే ఇరవై ఆరు పాయింట్ ఏడు క్వింటాల్స్.
ఆవరేజ్గా టూ పాయింట్ ఫైవ్ వస్తుంది సార్.
ఎన్ని కేజీలు ఫర్ హెక్టార్? మీరు ఏమైనా లాస్ట్ ఇయర్కి హిస్టారికల్గా పెరిగారా తగ్గారా అని అడుగుతున్నా సిస్టంలో.
That's a point.
Yes sir, అన్ యావరేజ్గా అంటే ఇప్పుడు మాకు లాస్ట్ ఇయర్కి వచ్చేసరికి అయితే మాకు ఖరీఫ్లోకి eighty one lakh metric tons అనేటువంటిది total paddy sir. This year as of now అంటే ఎయిటీ ఫైవ్ అనేటువంటి.
Nilrao, what I'm asking you, మీకంతా కూడా మీరంతా ట్రెడిషనల్గా ఉన్నారు. ఇంకా టెక్నాలజీ వచ్చినాక ఈరోజు ఏ ఫార్మర్కి ఎంత ప్రొడక్టివిటీ పెరిగిందో చెప్పగలుగుతాను నేను, historical data ఉంటే.
Yes yes
ఏ గ్రామంలో ఎంత ప్రొడక్టివిటీ పెరిగింది, ఎంత ఖర్చు అవుతా ఉంది, ఖర్చు ఎట్ట తగ్గిస్తాం, ఆదాయాన్ని ఎట్ట పెంచుతాం, అది నేను చేసే ఎక్సర్సైజ్.
sir, yes sir, yes
మీరు ఇంకా ట్రెడిషనల్గా ఊహించుకుంటున్నాం అవి కాదు, ఫిగర్స్ ఉన్నాయి మీ దగ్గర.
okay
You have to prepare that type of analytics in the system itself.
ఖచ్చితంగా Yes sir.
అది చేయకుండా మీరు ఇప్పుడు ఆయన లాస్ట్ టైం కంటే ఈ ఇయర్ మెషన్స్ మెషన్స్ వల్ల స్టాండింగ్ క్రాప్ ఉంది, ఈజీగా కట్ చేశారు, కొంత దిగుబడి పెరిగింది, ఐదారు బస్తాలు పెరిగింది, అంతేనా?
ఒక
ఐదారు కట్టలు కట్టలు పెరిగింది. ఐదారు కట్టలు పెరిగినాక మీ బాధ్యత ఏంటి? పంట స్టాండింగ్లో ఉండడానికి ఏం చేయగలుగుతాం? This is where backward integration you have to work it out with best best practice అని తీసుకొని రైతుకు లాభం వచ్చే పని ఏం చేయగలుగుతాం మనం? ఆ ఎక్సర్సైజ్ చేయకపోతే ఎంత యూరియా వేశారు, ఎంత ఫెర్టిలైజర్ వేసారు, అవి కూడా బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ జరగాల. ఇవన్నీ ఇంటిగ్రేషన్ జరిగినప్పుడు మీకు బెస్ట్ ప్రాక్టీస్ వస్తే రైతుకు మేలు జరిగే పరిస్థితి రావాలి. ఇంకా మీరు ట్రెడిషనల్గా ఆలోచిస్తున్నారని నా ఉద్దేశం. డేటా అంతా వచ్చేసిన తర్వాత సిస్టమేటిక్గా you have to work it out.
We should compare year year on year.
మీ పేరేంటారు?
ఇర్ఫాన్ సార్, మొహమ్మద్ ఇర్ఫాన్.
మహమ్మద్ ఇక్బాల్.
ఇర్ఫాన్
ఇర్ఫాన్. ఎన్ని ఎకరాలు వేసామా?
సార్.
ఎన్ని ఎకరాలు వేశారు? పొలం ఎంత వేశారు?
తొమ్మిది ఎకరాలు సార్, తొమ్మిది ఎకరాలు ఇరవై సెంటు.
తొమ్మిది ఎకరాలు ఇరవై సెంట్లు వేశారు. ఎంత దిగుబడి వచ్చింది?
ముప్పై ఆరు బ్యాగులు వచ్చింది సార్ ఒక ఎకరానికి.
ముప్పై ఆరు వచ్చింది. మొత్తం అమ్మేశారా?
మొత్తం అమ్మేసాను సార్.
తేమ ఎంత వచ్చింది?
పదహారు పర్సెంట్ వచ్చింది సార్.
పదహారు పర్సెంట్ వచ్చింది.
ఇక్కడ ఉన్న ఫస్ట్ ఏమో పదహారు వచ్చింది సార్. అక్కడ మనం మిల్లుకి తీసుకెళ్తే పంతొమ్మిది వచ్చింది. సరే అని చెప్పేసి పంతొమ్మిది వచ్చిందని లాస్ అవుతుందని చెప్పి మళ్ళీ తీసుకెళ్ళి రెండు రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ పదహారుకి వచ్చేసింది సార్.
అంటే మళ్ళా తీసుకు ఎక్కడ తీసుకొచ్చారు?
అంటే మనం ఎక్కడైతే ధాన్యం ఎండబెడుతున్నాం కదా సార్ మన పొలాలు.
కాదు, ధాన్యం మిల్లుకు పోలేదప్పటికీ శాంపుల్స్ మాత్రం తీసుకెళ్ళారు.
లేదు సార్, శాంపుల్ శాంపుల్ ఉంది.
తీసుకెళ్ళి వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ వచ్చింది.
ఎస్ సార్, అవును. టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి అక్కడ తీస్తే పదహారు శాతం వచ్చిందండి.
ఓకే.
మళ్ళీ అదే అక్కడ తీసుకెళ్ళాలి సార్ మనం.
అక్కడ ఇలాంటి మెషినే కదా,
సార్ అదే కొంచెం డౌట్గా ఉంది సార్ మాకు. అనేది ఏంటంటే
ఓకే, నేను అందుకే నేను కూడా అందుకే అన్నీ ఎవరో
ఉమ్, విషయం ఏంటంటే సార్, వీళ్ళు ఎంత పెడుతున్నారో మనకు తెలియదు, మనం తె- చూడం కదా సార్. ఫైవ్ ట్వంటీ పెడుతున్నారా ఫైవ్ థర్టీ పెడుతున్నారా తెలియదు. వేరే అక్కడ మన ఏదైతే మిల్లో ఉందో వాళ్ళు ఎంత పెడుతున్నారని మిషన్ అంటే వాళ్ళు తేమ శాతం చెక్ చేస్తారు కదా సార్, ఈల్డ్ అనేది. సో అదే మాకు అర్థం కావట్లా.
అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు? ప్రపంచం
ఫస్ట్ వీళ్ళే మనకు చెప్పాలి సార్ ఇంత శాతం.
వాళ్ళు అవన్నీ డీటెయిల్స్ ఇస్తారు.
అవును,
ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి.
ఎస్ సార్, డెఫినెట్లీ.
మీలో ఏ విధంగా దాన్ని చూసుకొని నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు నేనున్నాడు సాంబశివరావు గారు, ఒక పెద్ద మనిషి, మెసేజ్ పంపించినా చూసుకునే అలవాటు లేదు.
అవును సార్. ఎస్ సార్. అవును సార్.
అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది.
అవును.
అదే మరి మనకు అన్నీ కూడా సైంటిఫిక్గా వచ్చే మెషిన్స్ అన్నీ వచ్చేసాయి.
Yes sir.
అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మెషిన్కు అక్కడ మెషిన్కు వేరియేషన్ రావడానికి వీల్లేదు. అదే నేను అడిగాను ఇప్పుడు.
ఎస్ సార్, అది వస్తుంది సార్ అది.
ఇక్కడ సేమ్ మిషన్, అక్కడ సేమ్ మిషన్.
Yes sir.
కానీ ఇక్కడ మన వాళ్ళు చేసింది ఏంటంటే కనుక్కొని ఇప్పుడు అడిగాను నేను, ఇక్కడ ఎవరి దగ్గర అయితే మెట్రాలజీ మీరు క్యాలిబ్రేషన్ చేస్తారో, మెషిన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా? చేసినప్పుడు సేమ్ మెషిన్ అయినప్పుడు వేరియేషన్ రాకూడదు. కంప్యూటర్లో ఈ దేంట్లో వేరియేషన్ రాదు.
Exactly sir.
మీ సెల్ ఫోను ఆయన సెల్ ఫోన్ రెండు ఒకటిగానే పనిచేస్తాయి తప్ప మీది ఒకటి ఆయన ఒకటిగా పనిచేయదు.
Yes sir.
కాబట్టి దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం.
Yes sir.
ఇప్పుడు ఓవరాల్గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడు ఉండే ప్రొసీజర్ ఓకేనా?
Yes sir, exactly sir. ఇంత ముందలైతే మనకి డబ్బులు కూడా లేట్గా వచ్చాయి, టూ త్రీ మంత్స్లో వచ్చేది.
ఏం ప్రాబ్లం లేదు.
మేము ట్వంటీ ఎయిత్న వేసాం సార్. ట్వంటీ నైన్త్ అంటే థర్టీ ఎయిత్కి మా మధ్యాహ్నంకి మా అకౌంట్లో మనీ పడిపోయినాయి.
నేను ఒక మాట చెప్పాను మా వాళ్ళకి, ఇక్కడ తేమ తీశారు,
Yes sir. Yes sir.
Pass అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు, నేరుగా రైస్ మిల్లుకు పోయిన తర్వాత మీ ధాన్యం వెళ్ళింది, డౌన్లోడ్ చేసుకున్నారు. ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్లో పెట్టారు, ఇక్కడ కంప్యూటర్లో పెడతారు, Tracking కూడా ఉంది.
Exactly sir.
ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు, కరెక్ట్గా ఉంటే ఎప్పుడు లోడ్ కూడా లారీలో తీసుకొని వెళ్ళారు, కారణాలు ఏంటి? రైస్ మిల్లుకు పోయిన తర్వాత ఎప్పుడు దాన్ని దించుకున్నారు, దించుకున్న తర్వాత క్లియర్గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది ఫలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని.
Yes sir.
వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్లో మీ అకౌంట్లో డబ్బులు వేయాలని నా సిస్టమ్.
Very good sir. Thank you sir.
అప్పుడు వేసేసామనుకో, మీరు అక్కడ ఇచ్చారు, డబ్బులు వచ్చింది, మీరు మీ బ్యాంకులో పోయి డబ్బులు తీసుకోవచ్చు.
Thank you sir. Exact. Thank you sir. Thank you for your support.
అలాంటి సిస్టమ్స్ అన్నీ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాను.
Exactly sir.
రేపు ఇచ్చే బదులు ఈ రోజు ఇస్తే నష్టమేంటి నాకు?
I'm so happy sir. <laughs> Yes sir.
ఇలాంటి సిస్టమ్స్ అన్నీ వచ్చి మీరు కూడా, మేము ఇప్పుడు మీరు ఐదారు మంది ఉన్నారు, మీరు ధాన్యం అమ్మిన తర్వాత మీకు నేను ఒక మెసేజ్ పంపిస్తున్నాం,
Yes sir. Okay.
ఏది సివిల్ సప్లైస్ తరఫున.
ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా, గోతాలు సరిగా ఉన్నాయా లేదా, నలభై ఎనిమిది గంటల్లో మీకు దా డబ్బులు పడ్డాయా లేదా అని పంపిస్తున్నాను.
Yes sir.
మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు. అది కూడా ఓన్లీ తొమ్మిది శాతం ఎనిమిది శాతం పంపిస్తున్నారు. యాజ్ ఆన్ టుడే వీరపాండ్యన్ రా రా నువ్వు నేర్చుకోవాలా, చాలా ఉంది, మీకు అంతా తెలుసని మీరు అందరూ అనుకుంటున్నారు, ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి. నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్గా వెళ్ళాలని చూస్తున్నాను. ఏ రైతు అడిగినా నాది మారిగా తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి. ఏ రైతుకు అన్యాయం జరగకూడదు.